వన్ బై వన్ మనం ఇంకా చెక్ చేసేసుకుందాం, స్టెప్ బై స్టెప్ సైజులు బట్టి. ఓకే, చూసారా ఫ్రెండ్స్? ఫస్ట్, సెకండ్, నెక్ సరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పీస్ వేసుకోనక్కర్లేదు, రెండు పీసులు సరిపోతాయి. నేను ఇది చూసుకోలేదు, రెండు పీసులు సరిపోతాయి. వేసుకోవాలనుకుంటే దగ్గరికి కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా అంత వేయట్లేదు నేనైతే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ నేను వన్ పెట్టుకున్నాను, దాని మీద నుంచి మళ్ళీ సారీ అండి, భోజనం పెడతాకి వెళ్ళి పిల్లలకి ఇలా వేసుకోవాలి. గ్యాప్ ఉంది దగ్గర చూపించాను. ఇలా ఇది కుడతాను, ఫినిషింగ్ చూపిస్తాను ఆగండి. కొంచెం టెన్షన్ ఉందండి నాకైతే, నన్ను ఫ్రీగా చేయాల్సింది మీరే. చాలా చాలా యాక్టివ్గా ఉంటుంది, ఎందుకో అనేది భయం వేస్తుంది. మీ సపోర్ట్ వల్ల భయం మూలంగా వీడియో అయితే క్లారిటీగా లేదనుకుంటున్నాను, దయచేసి క్షమించండి. నెక్స్ట్ టైం బాగా చేయడానికి అవకాశం మీ మెసేజ్ ద్వారా తెలియజేయాలి, దాన్ని బట్టి నా యూస్. ఓకే అండి, ఫినిషింగ్ అయితే ఇది మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. సుత్తు టాకా వేసుకోవాలని చెప్తాను. దీనికి చిన్న బాల్ ఒకటి యాడ్ చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీ, ఎవరైనా కుట్టేయచ్చు. దారం అయితే మనకు కనిపించకూడదండి, మంచిగా కుట్టాలి. బాల్ బాల్ వేయాలంటే మనం కిందకి వెళ్ళిపోవాలండి. సూది లోపలికి వచ్చేసి క్లోజ్ చేసి చూసారా, దగ్గరికి వచ్చిన పువ్వు చక్కగా ఎలా వస్తుందో.
బ్లౌజ్ స్టిచ్చింగ్ పైకి తీసి సెంటర్లోంచి తీసుకోవాలండి. బాల్ వేసుకోవాలి. మీకు ఇలాంటివి చాలా చెప్తానండి, చెప్తున్నాను కదండి చాలా టెన్షన్గా ఉందని కింద వేసి కుట్టేసాను నేను. మీతో మాట్లాడతానని మీతో షేర్ చేసుకోకపోతే ఎవరితో షేర్ చేసుకుంటా. చాలా చాలా అంటే చాలా బాగా కుడుతుందండి. అసలు ఎందుకో తెలియదు, చాలా డల్ అయిపోయాను. మీ దయ వల్ల అయినా అవ్వాలి డెవలప్. ప్లీజ్ అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్లౌజ్ అయితే బ్యాక్ అయిపోయింది. ఫ్రంట్ మనం వేసుకోవాలనుకుంటే వన్ సైడ్ మనం పైచింగ్ స్టెప్ వేసుకునే సైడ్ వేసుకోవచ్చు, లేదు అంటే డబల్ స్టిచ్ చేసుకుని వద్దంటే ఏంటంటే షోల్డర్ నిలబడదని వేసుకోము. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? చూపిస్తాను, ఇక్కడ చూపిస్తాను నేను. కొలుసుకోవాలి నేను ఎంత దూరంలో అన్నది నేను చెప్తున్నాను కదా, సరిగ్గా చేయలేకపోతున్నాను. మీకు మోడల్ అయితే అర్థమవుతుంది కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది నడుము పట్టి వేస్తాను ఫ్రెండ్స్, ఇది కలుపుకుంటాను. ఫుల్గా అయితే నేను చేయలేకపోతున్నాను. దయచేసి ఫ్రీడమ్ ఫ్రీడమ్ నాకు తెచ్చారంటే మీకు చాలా చాలా ఉపయోగపడతాను. నడానికి మనం చేతి కుట్టేసుకున్నాక విడివిడిగా ఉంటుందని నేనైతే పెద్ద పెట్టి కుట్టేసేస్తానండి. ఓకే అండి. పాలు ఇవి లాగేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ బాగుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా వేసేసుకోవచ్చు. ఓకే అండి. శారీ వచ్చేసి చూపిస్తాను చూడండి. శారీ ఇది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంది కదా, శారీకి తగ్గట్టుగానే ఉండాలని చెప్పి అలా సింపుల్గా వేసాను. నెక్స్ట్ టైం మీరైతే కామెంట్ పెట్టండి. శారీ అయితే ఇలా సిల్వర్ ఎక్కువ ఉంది కదండి, ఎక్కువ అదే యూజ్ చేస్తాను, పెద్ద హెవీ పెట్టలేదు. ఓకే అండి. శారీ బ్లౌజ్ అది నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. ఓకే, బాయ్ అండి.